Welcome back to our channel. చాలామంది టెట్ ఎగ్జామ్ అయితే దగ్గర పడుతుంది కదా, మరి వాటికి సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి ఎక్కడ రిలీజ్ చేస్తారు, ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎగ్జామినేషన్ సెంటర్స్ ఏ విధంగా తెలుసుకోవాలి, ఎక్కడ పడింది ఏంటని చెప్పేసి ఈ డీటెయిల్స్ అయితే అడుగుతున్నారు. కాబట్టి కంప్లీట్ డీటెయిల్స్ అనేవి చూద్దాము. వీటికి సంబంధించిన లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, కామెంట్ సెక్షన్లో ఉంటాయి, వెళ్ళి చెక్అవుట్ చేసుకోండి, మీరు కూడా డౌన్లోడ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ మనకు అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ చేస్తాము. ఇందులో ఒకసారి మనం షెడ్యూల్ కూడా చూద్దాము. షెడ్యూల్ చూసిన తర్వాత ఏ విధంగా అప్లికేషన్స్ అనేవి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా చూద్దాం. సో ఇందులోనే మనం చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ చూడండి ఒకసారి A P TET twenty twenty five syllabus ఉంది, దానిపైనే టెంటేటివ్ షెడ్యూల్ అని చెప్పేసి ఉంది. కాబట్టి మీరు ఏం చేయాలి, ఫస్ట్ టెంటేటివ్ షెడ్యూల్ని అయితే మనం డౌన్లోడ్ చేద్దాం. చూడండి, టెంటేటివ్ షెడ్యూల్లో భాగంగా మనకు ఇక్కడ ఆల్రెడీ మాక్ టెస్ట్లు అయితే అవైలబుల్ అయితే జరిగింది కదా. ఆల్రెడీ మాక్ టెస్ట్లు కూడా మీరు రాసే ఉంటారు, ఒకవేళ రాయకపోతే కనుక రాసుకోండి. మరి హాల్ టికెట్స్ అనేవి ఎప్పుడు వస్తాయి చూడండి, ఇక్కడ మనకు third December twenty twenty five onwards, అంటే రేపటి నుంచి, అంటే థర్డ్ డిసెంబర్. ఒకవేళ మీరు ఈరోజు చూస్తున్నట్లయితే కనుక థర్డ్ డిసెంబర్ అయితే కనుక థర్డ్ డిసెంబర్ చూసుకోండి. మనకు థర్డ్ డిసెంబర్ రోజు మనకు అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయని చెప్పేసి ఇచ్చారు. సో ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి ఉంటాయంటే కనుక డిసెంబర్ పది నుంచి ఉంటాయి మీకు. సో టూ షిఫ్ట్స్ ఉంటాయి కదా, session one and session two, morning and afternoon షిఫ్ట్స్లో మీకు ఎగ్జామ్స్ అయితే ఉంటాయి అని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి మనకు అందుబాటులోకి వచ్చేది ఎప్పుడు, మనకు డిసెంబర్ థర్డ్ని అయితే అందుబాటులోకి వస్తాయి. మరి ఇప్పుడు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఒకసారి తెలుసుకుందాం. సో దీనికోసం అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేయండి, ఏపీ టెట్ అని చెప్పి గూగుల్ చేయండి. గూగుల్ చేయంగానే మీకు ఒక వెబ్సైట్ వస్తుంది టాప్లో, దాని మీద అయితే ఒకసారి క్లిక్ చేయండి. వన్స్ మీరు క్లిక్ చేసిన తర్వాత వెబ్సైట్ లోపలికి అయితే వెళ్తారు. దాంట్లోనే మీకు ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు క్యాండిడేట్ లాగిన్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే కనిపిస్తూ ఉంటుంది. దాని మీద ఒకసారి ట్యాప్ ఇవ్వండి. జస్ట్ ఈ విధంగా క్లిక్ చేయాలి. ఈ విధంగా క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీ యొక్క యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్ అలాగే క్యాప్చా ఎంటర్ చేసి సైన్ ఇన్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. లేదు నాకు పాస్వర్డ్ అనేది గుర్తులేదు అని చెప్పేసి అనుకున్నట్లయితే ఫార్వర్డ్ పాస్వర్డ్ అని చెప్పేసి ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. వన్స్ క్లిక్ చేయగానే మీ ఆధార్ అలాగే మీ యొక్క క్యాండిడేట్ నేమ్ ఈ రెండు కూడా మీరు ఇచ్చిన తర్వాత గెట్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే ఓటీపీ వస్తుంది. దాని మీద క్లిక్ చేసేసి మీరు ఓటీపీని ఎంటర్ చేసేసి మీరు ప్రొసీడ్ అయినట్లయితే అక్కడ మీరు మీ పాస్వర్డ్ని అయితే మళ్ళీ చేంజ్ చేసుకోవచ్చు. సో that మీరైతే మీ యొక్క లాగిన్కి అయితే వెళ్ళొచ్చు. మీకు ఈ విధంగా కనపడుతుంది. లాగిన్ అయిపోయిన తర్వాత ఈ విధంగా కనపడుతున్న తర్వాత ఇక్కడ మీకు సర్వీసెస్ అనే ఒక ట్యాబ్ అయితే కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే కనుక ఇక్కడే మీకు ఆప్షన్ అయితే కనిపిస్తూ ఉంటుంది, ఇక్కడ టెట్ హాల్ టికెట్ డౌన్లోడ్ అని చెప్పి. సో దాని మీద క్లిక్ చేసి మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు ఎన్ని ఎగ్జామ్స్కి అప్లై చేసుకుంటే అన్ని ఎగ్జామ్స్కి రిలేటెడ్గా ఉన్నటువంటి మీ యొక్క హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకోవాలి. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మనకు ఏపీ టెట్ సంబంధించినటువంటి హాల్ టికెట్ వివరాలు. సో డిస్క్రిప్షన్లో పెడతాను, if in case open అయితే కనుక మీరు అక్కడి నుంచి చెక్అవుట్ చేసుకొని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ అయితే తీసుకోవచ్చు. వీడియోని అయితే లైక్ చేయండి గైస్. Thank you.